అందరికీ నమస్కారం. క్రితం క్లాసులో మనం హనుమంతుడు సీత పరస్పరం కొన్ని సంభాషణలు జరుపుకోవడం, సీతాదేవికి నమ్మకం కలిగేలాగా హనుమంతుడు తన విశ్వరూపాన్ని చూపించడం, వీటి గురించి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇక సీతాదేవి రాములు వారికి హనుమంతుని ద్వారా కొన్ని మాటలు తన మాటలుగా చెప్పమని చెప్తున్నటువంటి సందర్భంలో మళ్ళీ ఏం రాసిందో మనం చూద్దాం. పది నెలలుగా లంకలో సీత చుట్టువారా రాక్షస మోకతో ఉంది. ఎంతసేపు విన్నా రావణుడి కీర్తి, రావణుడి పేరు, రావణుడి గొప్పతనం, రావణుని స్వీకరించు ఇదే మాట తప్ప ఎక్కడా రామ శబ్దమే.